అయిపోయింది. నేను నేను తీస్తా పో.
మీరిద్దరు పెట్టుకోర్రి, వాడు తీస్తాడు ఫోటో.
ఓ బాబాయ్.
మీరిద్దరు పెట్టుకోర్రి, వాడు తీస్తాడు ఫోటో.
చూసా?
అరే సాత్విక్, మీ అమ్మ డాడీలో నీకు ఎవరు ఇష్టమో వాళ్ళకి పెట్టరా. చూస్తా ఇప్పుడు నీ నీ ఎవరి ఇష్టం రా నీకు వాళ్ళకి పెట్టరా.
ఓకే చేస్తాడు.
చూస్తా ఇగో వీడియో చేస్తున్నా, నీకు ఎవరి ఇష్టమో వాళ్ళకి పెట్టరా.
ఆలోచించుకో, బాగా ఆలోచించుకో.
నీ మమ్మీ డాడీ నీ ఇష్టం, ఇక నీకు ఎవరి ఇష్టమో చెప్పు, ఇప్పుడే కనిపిస్తుంది నీ ఇష్టం. ఆ, అమ్మా
మమ్మీకి పెట్టమని.
తప్పది.
ఇవాళ ఉమెన్స్ ఇండియన్ వరల్డ్ కప్.
మమ్మీకి పెట్టాలి. చిన్నగాడైతే మమ్మీకే పెట్టు.
మమ్మీకి పెట్టాలి. మీరిద్దరైతే డాడీకే పెడతారు.
నేనైతే ఇద్దరికి సగం సగం చేసి ఇద్దరికి పెడతా, అట్లా న్యాయం చేసి ఇద్దరికి.
మీరిద్దరు అయ్యపాటే, వాడు ఒక్కడే నాకు పెడతాడు.
అదే చెప్తున్నా మరి, చిన్నగాడైతే ఇంకోసారి ఆలోచించకుండా మమ్మీ.
వాడైతే నాకే పెడతాడు.
అయ్యో పిండికి పెట్టరా,
ఓ
అరే మీ మమ్మీ పెట్టాలి.
ముందు పిండికి పెట్ట.
సంగతి వాళ్ళు పెట్టండి.
కాదు కాదు, ఇటు తిరిగి కట్టుకోండి.
బయట సాంగ్ తీసి వేరే పాట పెట్టరా.
అగో.
నేను తినంది ఫస్ట్.
ఇప్పటికి పోతుంది, ఇప్పటి నుంచి నీ ఫీడ్ అంతా పోతుంది.
ఆ పురుగు వల్లనే, ఆ పురుగే మమ్మీ ఫోన్లో చూసింది. ఆ పురుగు వల్లనే నా ఫీడ్ అంతా ఖరాబ్ అయింది.
ఏ మీ మమ్మీ పెట్టరా.
ఆమె కేక్ అడుగుతుంది.
పెట్టు పెట్టు.
ఏ నీ తలకాయ వెనకకానే పొట్టిదానా.
ఎవరు
మళ్ళీ
మధ్యలో ఇప్పుడు
ఇటు చూడుర్రి కరెక్ట్ జర్రా సాటి జర్రా నువ్వు
చీను పవన్ కళ్యాణ్ ఫ్యాన్ అని వచ్చింది.
దగ్గరుండు లత అటు.
ఓ- ఓజీ సాహో లింక్ ఉంది.
అవును అంట.
ఆ.
సాహో అడాప్టెడ్ వీడు.
ఓకే వెరీ గుడ్.
ఇంకా నన్నే అంటుర్రు వాళ్ళందరూ పోతే వాళ్ళు.
ఇటు చూడురా, ఇటు చూడురా, సాఫ్ట్వేర్ ఇంజనీర్.
ఇటు చూడక్క, తినుడు ఆపి ఇటు చూడు.
వాడు అప్పటి వరకు
ఆ, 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 ఏంది?
నేను నన్ను అడిగితేనైతే నేనే ఫస్ట్ ఇస్తాను, ఎవరు కాదు అంట.
చేసి
దాని మీద
ఎవరు తెప్పకు.
మేము పెట్టేసి
వద్దు.
హవా కాల్ చేస్తుంది.
అవ్వను.
గట్లనా?
నాని అవి నోరు మీరేం కాదు.
ఏం చేస్తున్నావు?
మూతని ముడుతున్నావురా పొట్టోడా.
మంచిగా.
ఆ ఇంటికి చిన్నవాడు.
ఏ అరే సాధ్యం అవురా, సాధ్యాన్ని అవురా, నిన్నే పొట్టోడు అంటే ఇంకేమైనా అంతకంటే పొట్టోడు నువ్వు.
రైట్.
ఇదే ఆఫ్.
మన ఇంట్లో చిన్నవాడు ఆడే కదరా, చిట్టి తమ్ముడు.
నువ్వు చిన్నగానికి ఎందుకు హైప్ ఇస్తున్నావు అర్థమైతలేదు.
ఎవరు?
అంటే మేము ముగ్గురం చిన్నోళ్ళం.
చిన్నగానికి నువ్వు ఒక్కరివే ఇస్తావు హైప్.
ఎవరికి? ఆనకా హెల్పింగా?
బా సగం పెట్టినవురా లోపలికి, పాపం గొంతులో పోతుందిరా.
ఏ- ఏం చేయనీకి వచ్చినావు నువ్వు?
తినడానికి పోయిందంట, మేము పెట్టనీకి పోలే.
ఇ- ఇ- ఇటు చూడు, ఇటు చూడు ఒకసారి. అద్దాలు గిటు చూడు.
నేను పెట్టిన.
ఓ డాక్టర్, గిటు చూడు ఒకసారి ఫస్ట్. తిననీకి పోయినావా? ఏం తినకి?
నువ్వు వేసుకో.
కాదు.
హలో.
చల్, కొంచెం
అంతా. ఇక అటు.
తిరుగు ఎంత తింటారు అయ్యా.
చాలు.